Audio Jungle. Audio Jungle.
అది ఎక్కువ బ్రీత్ తీసుకుంటుంది కాబట్టి తొందరగా లైఫ్ స్పాన్ పోతుంది అంతే.
ఏం లేక చిన్న మాకు మొగోళ్ళు లేరు, ముగ్గురు.
ఈ ట్రాక్ పండి వాళ్ళు బైబుల్ పోవడానికి మస్తు స్థలం ఉన్నది యాక్చువల్గా.
ఉట్టిదే.
ఇంట్లో ఉంటావా? ఇల్లు మీదేనా? ఎంతమంది పిల్లలు?
వరంగల్ ఉంటున్నా, భార్య 10 సంవత్సరాలు.
చనిపోయిందా? ఒక్కదాని ఉంటావా? ఒక్కనే ఉంటావా? నీళ్ళు ఇల్లు పోతాయి. ఎక్కడ నీళ్ళు అవి? మంచిగా వస్తాయా నీళ్ళు?
నాలుగు ఉంది, ఐదు వస్తాయి సార్.
పని చేస్తావా? కార్పెంటర్ పని ఏమన్నా?
చేసుకుంటాను.
వంట చేసుకుంటారా మీరు?
నేనే వండుకుంటాను. భార్య 10, 12 సంవత్సరాలు సార్. ఇక కొడుకు లేబర్ కాళ్ళు ఉంటారు. ఇద్దరు పొద్దున 4 వరకు పోతారు సార్ ఇక్కడ.
34, 35 ఓటర్లే. అంటే మా ఫాదర్ నేను పుట్టి అంటే ఇల్లు మా ఫాదర్ వాళ్ళు ఊరు చిన్న ఊరు.
ఇంకా ఊరికి కొత్త ఇక్కడ మధ్య
చాలా ఉంది. దూరం పోరా మనం.
అయిందా? ఏమంది ఏమంది తీసుకపోతే వెళ్ళు.
అన్నీ వేలే
జాగ్రత్త.
ఏమన్నది బిడ్డ?
పడుకోపోయారు మంచిగా.
చలి పెడుతుందని లేచి సార్, ఇప్పుడు సండే సెలవు వచ్చింది.
స్కూల్ ఉంటేనేమో లేవాలి. స్కూల్ లేకపోతే ఎవరికి అంతే మేడం ఫస్ట్.
స్కూల్ లేదు చెప్పలేదు.
ఉన్నామో ఈ పబ్లిక్ బ్యాక్ సైడ్ వీళ్ళందరూ పబ్లిక్ ముందుకు రమ్మని చెప్పండి. వాళ్ళ బ్యాక్ సైడ్ మీరు పానీలు గారు మంచిగా నీట్గా కనబడేట్టుగా. ఓకే.
రావాలి, కలిసి ఫోటో, ఒక ఫోటో రావాలి. పెద్దలు ఎవరున్నా కానీ రావాలి, అందరు రావాలి.
వరకు మనం లిక్విడ్ క్యాష్ని ఇంట్లో దాచుకుంటే ఒక దొంగ దొంగతనం చేయాలంటే ఎంత కష్టపడాలి? డోర్ బ్రేక్ చేయాలి, బీరో బ్రేక్ చేయాలి, ఎవరికంట పడకుండా వచ్చి ఆ డబ్బులు తీసుకొని పోవాలి, అవునా కదా? కానీ ఇప్పుడు
వయసులో ఇంటర్మీడియట్ అడల్సెంట్ ఏజ్ టీనేజ్లో ఏమవుతుంది అంటే 10th కాగానే ఇంటర్మీడియట్ కాగానే కాలేజ్కి వెళ్తాం. కాలేజ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ యొక్క మన శరీరం పెరుగుతున్న కొద్దీ మనలోని ఏవైతే హార్మోన్స్ డిజార్డర్ హార్మోన్స్ అనేది ఎక్స్చేంజ్ జరుగుతాయి. అప్పుడు మనిషి మానసిక వ్యవస్థ అనేది పెరగదు కానీ శారీరకంగా పెరుగుతారు. వాళ్ళకి ఏం చెప్పు, ఆ ఏజ్లో ఏంటంటే ఏది కనపడ్డా కానీ చాలా బాగుంది అనిపిస్తుంది. మన మాటల్లో కూడా ఆ పిల్లలు వినే పరిస్థితి ఉంది, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. తప్పులు చేసి వాళ్ళకి తెలిసి తెలియని వయసులో ప్రేమ అనే పేరుతోటి ఎలోప్మెంట్ అవుతుండ్రు, పాక్సో కేసెస్ అవుతున్నాయి. ఎలోప్ అంటే 16-17 సంవత్సరాలు ఇంటర్మీడియట్ కాగానే లేచిపోవడం జరుగుతుంది. వావి వరసలు లేకుండా ఎంత షేమ్ఫుల్ చెప్పాల్సి వస్తుందంటే, మొన్న మీకు కొన్ని మీకు బయటకు వస్తాయి, రాని చాలా ఉంటాయి. బాబాయ్ వరుస, అన్న వరుస అన్న పిల్లలతో కూడా, అంటే ఆ వయసులో అవన్నీ ఏం తెలియట్లేదు పిల్లలకి. ఈ సెల్ ఫోన్ తెలుసు కదా, మన అందరినీ చెడగొట్టేది ఇది. ఈ సెల్ ఫోన్ ప్రభావంతో మీడియా, సోషల్ వీటితోటి ఏమవుతుందంటే పిల్లలకి అన్ని అందుబాటులోకి వచ్చేసరికి దాన్ని చెడు మార్గం వైపు ఎక్కువ వెళ్ళటం జరుగుతుంది. అట్లా ఎవరైనా కానీ వాళ్ళతోటి ప్రేమలో ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళతోటి మాట్లాడినప్పుడు వీళ్ళు అన్నీ షేర్ చేసుకోవటం జరుగుతుంది. అన్నీ షేర్ చేసుకోవటం వలన ఏమైపోతుంది అంటే తర్వాత తల్లిదండ్రులకు తెలిసిన తర్వాత కానీ, లేదా అతని బుద్ధి తెలిసడం కానీ అతను వద్దు అనుకొని వదిలేస్తారు. వదిలేసినప్పుడు వాడు ఊరుకుంటాడా? ఊరుకోడు. ఆయన ఏం చేస్తాడు, మీరు దిగిన ఫొటోస్, మీరు పంపించిన ఫొటోస్ అవన్నీ కూడా దగ్గర పెట్టుకొని మిమ్మల్ని టార్చర్ పెడతారు. పెళ్లి సంబంధం కుదుర్చుకుందామన్నా కుదరదు. తల్లిదండ్రులు చెప్పిన మాట నేను తప్పు తెలుసుకొని నేను మారినా వాడు వద్దు అని అనుకున్నా కానీ అతను ఊరుకోడు, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తాడు. అట్లాంటప్పుడు కూడా మా she టీమ్స్కి కానీ కాల్ చేసినట్టయితే 8712670759 ఈ నెంబర్కి మీకు కాల్ చేస్తే మీకు ఏ సమస్య ఉన్నా అవసరమైతే మీ దగ్గరకు వచ్చి కూడా కౌన్సిలింగ్ చేస్తారు. మా టీం కరీంనగర్ కమిషనరేట్ నుంచి she teams work చేస్తాయి. ఎవరైనా కానీ చిన్న పెద్ద వయసు లేకుండా ఇట్లాంటి ట్రాప్స్ లో పడుతున్నారు. మ్యారీడ్ ఉమెన్ ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. మ్యారీడ్ ఉమెన్ అంటే ఈ వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలు తప్పు చేస్తున్నారు, పెద్దవాళ్ళు తప్పు చేస్తున్నారు, అందరూ. సో వాళ్ళ తప్పును సరిదిద్దుకున్నామనే క్రమంలో కూడా మీరు ఇబ్బందులు ఏర్పడ్డా లేదు మీ సంబంధం లేకుండా మీ వెంటబడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళతో కూడా ఈ she teams యొక్క సపోర్ట్ తీసుకొని మీరు మీ లైఫ్ని సక్రమ మార్గంలో పెంచుకోవడానికి అవకాశం కల్పించబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీ అందరు అక్క చెల్లెలకు చెప్పండి. ఇంట్లో మీ తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఎవ్వరికీ కూడా మీ యొక్క సమాచారాన్ని ఇవ్వకుండా గోప్యంగా ఉంచి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ కూడా పిలవకుండా మీ సమస్యను పరిష్కారం చేసేటానికి మా వంతు సహకారం మా కరీంనగర్ కమిషనరేట్ తరఫు నుంచి మా she teams వాళ్ళు మీకు కల్పించబడతారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని ఇప్పటికే మీరు అందరూ కూడా ఓపికతో మాకు సహకరించారు, కొంత ఆలస్యమైనప్పటికీ.